మీరందరూ కూడా మా అమ్మగారి గురించి ప్రార్థన చేశారండి. 10 రోజుల నుంచి జ్వరంతో ఉన్నారు. జ్వరంతో ఉండి కూడా ఎంతో బలహీనంగా ఉన్నా కూడా నాకు ఫోన్ చేసి చెప్పట్లేదండి. నీరసంగా ఉందమ్మా, షుగర్ వల్ల నీరసంగా ఉందని చెప్పింది, కానీ నా పరిస్థితి ఇదని ఎప్పుడూ చెప్పలేదండి నాకు. నువ్వు చూస్తే పనికి వెళ్ళిపోతావు, ఖాళీ ఉండదు, పిల్లలతోటి యాతన పడతావమ్మా అని రమ్మని కూడా చెప్పేది కాదండి. సెలైన్లు కూడా ఎక్కినాయండి. లక్షవారం సాయంత్రం నేను ప్రార్థనకి వెళ్ళొచ్చి ఎలా ఉందమ్మా అని ఫోన్ చేశారు. ఒకసారి పిల్లలు నిన్ను చూడాలనిపిస్తుందమ్మా, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదని ఫోన్లోనే ఏడ్చేసిందండి. ఏడ్చేటప్పటికి పొద్దున్నే శుక్రవారం మేము బయలుదేరి పిల్లల్ని తీసుకుని వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి అన్నయ్య కూడా హాస్పిటల్ తీసుకెళ్దామని ఫోన్ చేశాడమ్మా, నువ్వు ఆడపిల్లలు ఉండాలి దగ్గర, అమ్మ చూస్తే లెగలేకపోతుంది, హాస్పిటల్ తీసుకెళ్దాం రమ్మని ఫోన్ చేశాడు. మేము శుక్రవారం వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాము. షుగర్ ఎక్కువైందేమో అని షుగర్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ షుగర్ ఎక్కువగా ఉంది, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంది, 2 రోజులు 3 రోజులు ట్యాబ్లెట్లు ఇస్తాను, మళ్ళీ తీసుకురండి అమ్మ ఎలా ఉందో చూస్తానని చెప్పారండి. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత కానించి పెయిన్ ఎక్కువైపోయిందండి. కిడ్నీ కానించి స్టమక్ వరకు కూడా పెయిన్ ఎక్కువైపోయి చిన్నపిల్ల దొరికినట్టు దొర్లి చాలా నరక వేదన అనుభవించిందండి. ట్యాబ్లెట్లు వేసాను, అది తగ్గలేదు. మళ్ళీ నైట్ 10కి స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇది కాదు పరిస్థితి అని అన్నయ్య నేను మళ్ళీ అప్పటికప్పుడు పొద్దున్నే 6 గంటలకి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. చెకప్ చేస్తే మొత్తం kidney infection, liver infection, stomach అంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. ఇన్ఫెక్షన్ అయిపోయి మాకు తెలియదమ్మా, మా పరిస్థితి మా చేతుల్లో లేదు, మీరు అర్జెంటుగా హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అడ్మిట్ చేసేయాలని చెప్పేసి అన్నారు. మాకు అసలు ఇంత సీరియస్ అవుతుందని మేము అనుకోలేదు అసలు. సీరియస్ కూడా చాలా విపరీతంగా అయిందండి. హాస్పిటల్లో అడ్మిట్ చేసాం కానీ 3 రోజులు మాలో లేదు మా అమ్మగారు అసలు. మాకు అమ్మే ఉండదు అనుకున్నాం మేము. ఆ 3 రోజులు కూడా మాకు మతి లేదు అసలు. ఏం చేయాలో కూడా ఆలోచన లేదు. పాస్టర్ గారికి ఫోన్ చేశాను. పాస్టర్ గారండి ఇది పరిస్థితి, మా అమ్మగారికి అసలు బాగాలేదండి, కిడ్నీ ఇన్ఫెక్షన్ అంటున్నారు, షుగర్ పెరిగిపోయింది అంటున్నారండి, స్టమక్ కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది అంటున్నారండి, ప్రార్థన చేయండి అని ఫోన్ చేశాను. ఇప్పటికీ ప్రార్థన చేస్తున్నాం, అమ్మ సంఘం అంతా ప్రార్థన చేస్తున్నారు. నువ్వేం కంగారు పడకు, దేవుడు మన పక్షాన ఉంటారు, నేను వస్తానని చెప్పి పాస్టర్ గారు చెప్పారండి. ప్రార్థన చేశారు. మీరందరూ కూడా అలాగే ప్రార్థన చేశారండి. మీ ప్రార్థనల వల్లే మా అమ్మగారు ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నారు. మూడో రోజుకి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి చీము పట్టేసింది అన్నారండి. స్టంట్ వేయాలి అనేటప్పటికి అమ్మ కంగారు పడిపోయిందండి. ఏంటి స్టంట్? అంతకు ముందు నైటే తెరవబడిన సమాధి కనిపించిందంటండి. ప్రార్థన చేసినప్పుడు నాకేదో అయిపోతుంది, నాకేదో అయిపోతుంది అని అమ్మ టెన్షన్ పడిపోయింది. ఆ రోజు మోకాళ్ళు వేసి పిన్ని నేను చెల్లి ప్రార్థన చేసుకున్నామంటే హాస్పిటల్లో తెల్లవారులు డాక్టర్ గారు వచ్చి కిడ్నీ స్టంట్ పడుతుంది, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, 1.8 ఉంది, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, స్టంట్ అయితే ఖచ్చితంగా వేయాలని చెప్పేసి అన్నారు. ఏంటి ప్రభా స్టంట్ అన్నారు, ఇప్పుడు చూస్తుంటే మనిషి మాకు దక్కేలా లేదు, ఈ టెన్షన్లో మళ్ళీ ఏమవుతుందని ప్రార్థన చేసుకున్నామండి. ప్రార్థన చేసి పొద్దున్నే 6 గంటలకు టెస్టులు ఇచ్చేటప్పటికి 1.8 ఉన్నది 0.88లోకి వెళ్ళిపోయిందండి.
దేవుడు నిజంగా అత్యంత రీతిగా కృప చూపించాడండి మా పట్ల అసలు. మళ్ళీ డాక్టర్ గారు చెక్ చేసి స్టంట్ గట్ట పడదమ్మా, దేవుడి దయ వల్ల మీకు మీరు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, మీకు మేలు చేశాడు, మీ అమ్మగారికి మందుల ద్వారా రికవర్ అయిపోద్దని చెప్పేసి అన్నారు. అలా మేము 8 రోజులు ఉంటాం అనుకున్నప్పుడు 12 రోజులు పట్టిందండి హాస్పిటల్లో ఉండడం. మేము దైవజనులు కూడా వచ్చారు, ప్రార్థన చేశారండి. మీరందరూ కూడా మా కోసం నమ్మిక కలిగి ప్రార్థన చేశారండి. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. నేను ఇక్కడ నుండి కూడా మా అమ్మగారు మళ్ళీ మామూలు మనిషి తిరిగేలాగా మీరందరూ కూడా అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. షుగర్ కంట్రోల్ అవ్వట్లేదండి, కొంచెం షుగర్ కంట్రోల్ అయ్యేలా ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.